అస్సలాము అలైకుం గాయస్, అందరూ ఎలా ఉన్నారు? నేను చూసిన వాషింగ్టన్ డీసీ మీతో పాటు షేర్ చేసుకుందామని చెప్పి వీడియో తీశాను. సో ఇక్కడ టూ వీడియోస్ ఉన్నాయి కదా, ఈ టూ వీడియోస్లో టూ డిఫరెంట్ మాన్యుమెంట్స్ ఉన్నాయి. పైనదైతే అబ్రహాం లింకన్ మాన్యుమెంట్, కిందది చూస్తే వాషింగ్టన్ డీసీ మాన్యుమెంట్. ఇది మీకు తెలిసి ఉండొచ్చు ఆల్రెడీ. సో మేమైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాము. మేము ఇంత ట్రాఫిక్ ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే నిన్న ఇక్కడ క్రిస్మస్ ఉండే. ఇక్కడ చాలామంది క్రిస్మస్ చాలా సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి ఎక్కువ ఉండారని చెప్పి ఈరోజు మేము చూస్ చేసుకున్నాం వెళ్ళడానికి. చూడొచ్చు మీరు ఎంత ట్రాఫిక్ ఉందో. జస్ట్ ఇంకా ఇక్కడ నుండి నాకు జస్ట్ ఒక ఫ్యూ మైల్స్ ఉంది అంతే. జస్ట్ మొత్తం రెడ్డే ఉంది. సో యా వెళ్ళిపోదాం అలా అయితే. ఇంకా చూపిస్తాను మీకు నేను. జస్ట్ ఇప్పుడే ఎంటర్ అవుతున్నాం మేము ఇక్కడ, చూడొచ్చు మీరు. సో ఇక్కడ చూస్తే మనకి త్రీ ఎగ్జిట్స్ ఉన్నాయి. రైట్ వచ్చి రిచ్మండ్, మిడిల్లో వెళ్తే క్యాపిటల్ స్ట్రీట్కి వెళ్తాం, రైట్ సైడ్ వచ్చి రివర్ టెర్రస్. సో మనం స్ట్రైట్గా వెళ్ళాం. సో ఫైనల్లీ ఎంటర్ అయితే అయిపోయాం. ఇది రైట్ సైడ్ వ్యూ. మీరు చూస్తే ఇదే క్యాపిటల్. నేను ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను ముందు వీడియోలో. సో ఇక్కడ చూస్తే ఇదే లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్. ఇది వరల్డ్స్ లార్జెస్ట్ లైబ్రరీ అంట. సో ఇక్కడ చూస్తే ఇది కూడా పార్ట్ ఆఫ్ లైబ్రరీ. దీన్ని home of million books, maps and research అని అంటారు. సో ఇక్కడ చూస్తే కాప్స్ చాలామంది ఉన్నారు. ఇక్కడ చూపించే building National Gallery of Art. ఇది బ్యాక్ సైడ్ మీకు చూపిస్తాను, దాని ఫ్రంట్ కూడా. ఇవన్నీ స్ట్రీట్ చూడండి ఎంత ఆస్థెటిక్గా ఉన్నాయో.
పక్కన బాగుంటుంది కదా.
ఇది ముందర చూస్తే Bank of America small A T M bank ఉంది.
ఇక్కడ ఎక్కడ పెద్దది ఉంది. మనం చాలా దూరం వచ్చేసినాం.
ఇది మొత్తం చిన్న స్ట్రీట్స్.
మనం వెనకాలకి వెళ్ళాలి. ఎక్కడ తిరుక్కొని వెళ్ళాలో
ఇక్కడ ఫుడ్ ఉన్నాయి, బ్యాంక్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వెల్స్ ఫార్గో కూడా ఉంది. ఇక్కడ క్యాపిటల్లో దొరికే వస్తువులు ఏమన్నా షాపింగ్ చేసుకోవడానికి పెట్టారు. ఇక్కడ రెస్టారెంట్స్, కమర్షియల్ ఏరియా లాగా అనుకోండి. సో యా ఎంటర్ అవుతున్నాం ఇక్కడ ఇప్పుడే. సో ఫైనల్లీ అయితే మనం క్యాపిటల్ బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము.
వైట్ హౌస్ అనుకున్నాను.
సో నేను కార్ పార్క్ చేసుకొని దీని దగ్గర వెళ్ళి ఇంకా చూపిస్తాను మీకు నేను.
కాదా? Capital building.
సో దీనికి ప్యారలల్గానే సుప్రీం కోర్ట్ అయితే ఉంటుంది. లాస్ అన్నీ ఇక్కడే జరుగుతాయి. ఇప్పుడు ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇప్పుడే లైట్స్ ఆన్ చేశారు. ఇప్పుడే సన్సెట్ కూడా జరిగింది. దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో క్యాపిటల్ బిల్డింగ్ ఉంది. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా పోలీసులు, టూరిస్ట్ అందరూ ఇక్కడే ఉన్నారు మంచిగా. మీరు ఇప్పుడు ఏమైతే చూస్తున్నారో ఇది క్యాపిటల్ బిల్డింగ్, వైట్ హౌస్ కాదు ఇది, క్యాపిటల్ బిల్డింగ్ జస్ట్. చాలా చలి ఉంది ఈరోజు, చాలా చలి ఉంది. చూడండి సుప్రీం కోర్ట్ ఇది, చాలా బాగుంది సుప్రీం కోర్టు. చూడండి ఇక్కడ ఫ్లాగ్, యుఎస్ ఫ్లాగ్.
ఎంత బాగున్నాయి చూడండి స్టోన్స్. సో మనం ఇక్కడ చూస్తే ఈక్వల్ జస్టిస్ అండర్ లా అని రాశారు. మొత్తం జస్టిస్ మొత్తం ఇక్కడ జరుగుతుంది. బిల్స్ అన్ని పాస్ ఇక్కడ అవుతాయి. ఇక్కడ మీరు చూసే బిల్డింగ్స్ అన్ని ప్రతి ఒక్కటి ఫెడరల్ బిల్డింగ్సే. ఇక్కడ ఏమి హౌసెస్ అలాంటివి ఏమి ఉండవు. ఇది క్యాపిటల్ సిటీ కదా, ఇక్కడ వాళ్ళు అలో కూడా చేయరు. ఇక్కడ చూసేది ప్రతి ఒక్కటి ఏదో ఒక ఆర్గనైజేషన్కి హెడ్డే ఉంటుంది. సో ఈ బిల్డింగ్స్ ఈ అన్ని హెడ్స్కి ఇది హెడ్ అనమాట, క్యాపిటల్ బిల్డింగ్. ఇది మన ట్రంప్ మామ ఆఫీస్ ఇక్కడ ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మనం క్యాపిటల్ బిల్డింగ్ ముందు ఉన్నాము. నా వెనకాల మీరు చూసే చాలా బిల్డింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. సో మీకు పర్ఫెక్ట్ వ్యూ చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మీకు ఏం సెక్యూరిటీ కనిపించకపోవచ్చు, కాకుంటే చాలా సెక్యూరిటీ ఉంటుంది. అందరూ హైడ్ చేసి స్నైపర్స్ పెట్టి ఉంటారు ఇక్కడ. వెరీ సెక్యూర్ ప్లేస్లో ఉన్నాం ప్రజెంట్ మనము. ఇక్కడ వరకే అలా ఉంటుంది అనమాట. చూడండి అఫీషియల్ వాళ్ళ ఇవి ఉన్నాయి. ఇది అంతా లైట్గా వర్షం పడుతుంది, చాలా లైట్గా. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ రెడీగా అంబులెన్సెస్ ఉన్నాయి చూడండి, ఎమర్జెన్సీకి ఏమైనా అవసరం అవుతాయేమో అని చెప్పి. సో మనం ఎంటర్ అవుతున్నాం ఇక్కడ ఇప్పుడే. ఇప్పుడే లైట్స్ కూడా ఆన్ అయ్యాయి. ఎంత బాగుంది చూడండి ఇక్కడ. చాలా సెక్యూర్ ప్లేస్ ఇది, చాలా సెక్యూర్ ప్లేస్. నార్మల్గా చాలా జనాలు ఉంటారు. ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి వాళ్ళు సెలబ్రేషన్స్లో ఉంటారు. ఇక్కడ క్రిస్మస్ ట్రీ కూడా ఉంది, మీకు చూపిస్తాను. చాలా చలి ఉంది, వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. మనం ఇక్కడ టైం వేస్ట్ చేస్తే టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దా అన్నాము. సో మీకు ఇంకా చూపిస్తాను. సో నేను ఏమేమి చూసానో ప్రతి ఒక్కటి మీతో పాటు షేర్ చేసుకుంటాను ఈరోజు. చూడండి ఎంత బాగుందో క్యాపిటల్. మన కార్ వచ్చేసింది.
సో ఇప్పుడే క్యాపిటల్ బిల్డింగ్ నుంచి వచ్చేసాము. నెక్స్ట్ వాషింగ్టన్ మోన్యుమెంట్ దగ్గర వెళ్తున్నాము. మీకు చూపిస్తాను ఇక్కడ స్ట్రీట్స్ ఎలా ఉన్నాయి. క్యాపిటల్ సిటీ స్ట్రీట్స్ చాలా క్లీన్గా, చాలా ఆర్గనైజ్డ్గా ఉన్నాయి. ఇక్కడ వన్ మినిట్ ఆగడానికి కూడా లేదు. సో చాలా చలి ఉండడంతో చాలాసేపు బయట ఉండలేకపోయినాము. వర్షం కూడా దాంతోపాటు. చూడండి ఇక్కడ స్ట్రీట్. రైట్ సైడ్లో ఈ పెద్ద బిల్డింగ్ చూస్తే ఇది నేషనల్ గ్యాలరీ ఆఫ్ ఆర్ట్ అంట. సో లోపల మంచిగా అన్ని పోర్ట్రేట్స్ ఉంటాయి ఇక్కడ. చూడండి ఎంతమంది అందరు బయటికి వస్తున్నారు. నాకు తెలిసి ఇది క్లోజింగ్ టైం అనుకుంటా. సో ఇందాక చూపించా కదా back side gallery of art అని చెప్పి, ఇది నేషనల్ గ్యాలరీ ఆఫ్ ఆర్ట్. ఇదే ఎంట్రన్స్. దీంట్లోనే మెయిన్ మాస్టర్ పీసెస్ ఉంటాయి. అంటే డావిన్సీ, మోనెట్ వాళ్ళ పోర్ట్రేట్ మాస్టర్ పీసెస్ ఉంటాయి. లోపల వెళ్ళడానికి మొత్తం ఫ్రీగా ఉంటుంది. జస్ట్ చాలా సెక్యూరిటీ అయితే ఉంటుంది ఇక్కడ. సో వాళ్ళ పోర్ట్రేట్స్ అన్నీ ఇక్కడ భద్రంగా సేఫ్గా పెట్టింటారు ఎగ్జిబిషన్. ఇక్కడ చూస్తే స్మిత్సోనియన్ ఇన్స్టిట్యూషన్ అని ఉంది, National Museum of Natural History. దీనికి రైట్ సైడ్లోనే మాన్యుమెంట్ ఉంది, ఒక పెన్సిల్ లాంటి పెద్ద స్ట్రక్చర్. ఇంకా సేపట్లో అక్కడికి వెళ్తాం మనం. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి ఎంట్రన్స్ ఇక్కడ నుండి చాలా పెద్దగా ఉంది. దగ్గర నుంచి నాకు తెలియదు వీడియోలో ఎలా కనిపిస్తుందో మీకు. చూద్దాం మీకు లోపల. సో దీని లోపల అయితే డైనోసార్స్ అండ్ it's fossils ఉంటాయి, giant elephants and animal exhibitions ఉంటాయి, and human evolutions and cultures ముందుటన్నీ చూపిస్తారు, జెమ్స్, మినరల్స్. సో లోపల అయితే the famous Hope Diamond Oceans wild life displays ఉంటాయి. షార్ట్గా చెప్పాలంటే nature, history, science all in one place ఇది. సో ఇది ఆల్రెడీ క్లోజ్లో ఉంది, ఎందుకంటే ఫైవ్ థర్టీ కింద క్లోజ్ చేస్తారు వీళ్ళు. సో మనం వెళ్ళడానికి లేదు, ఆల్రెడీ మనం సిక్స్ పాస్ అయిపోయాము. లోపల ఉన్న వాళ్ళందరూ బయటకు వస్తూ ఉన్నారు ఇప్పుడు. సో ఇదే స్ట్రీట్, ఇక్కడ నుంచి చాలా మంచిగా ఉంది వ్యూ. సో ఇక్కడ రైట్ సైడ్లో చూస్తే సో అది ఇన్ఫినిటీ సింబల్. దానికి మీనింగ్ ఏమంటే no beginning, no end, time, space and ideas flowing forever అని చెప్పి. అది కూడా ఒక మ్యూజియం. సో ఆ మ్యూజియం లోపల మోడ్రన్ ఆర్ట్స్ ఉంటాయి, ball sculptures, video installations and outside sculptures కూడా ఉన్నాయి. ఇప్పుడు చూపించేది అలాంటివి. ఇక్కడైతే చాలా కాప్స్ ఉన్నారు, చాలా చూడొచ్చు మీరు.
ఇది చూడడానికి దగ్గరలో ఉన్నట్టే ఉంటుంది, కానీ చాలా దూరం నుంచి నడుస్తున్నాం దీన్ని రీచ్ అవ్వడానికి అప్పటి నుండి. సో ఇప్పుడు వచ్చాం దీని దగ్గరికి మేము. ఇంకా దగ్గరికి కూడా రాలేదు. ఇంకా ఇది క్రాస్ క్రాస్ అయ్యాక అక్కడ స్టార్ట్ అవుతుంది, కనిపిస్తూ ఉంటుంది మీకు అమెరికన్ ఫ్లాగ్స్ అన్నీ.
సో ఇదే వాషింగ్టన్ మాన్యుమెంట్. ఇదైతే five hundred fifty five feet tall ఉంది, అంటే వన్ సిక్స్టీ నైన్ మీటర్స్. ఇది tallest structure in Washington D C. ఇదైతే జార్జ్ వాషింగ్టన్ని హానర్స్ చేస్తుందంట. ఇది చూడొచ్చు మీరే. ఇది ఎయిటీన్ ఎయిటీ ఫోర్లోనే కంప్లీట్ చేశారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది పాస్ చేసుకొని చూడండి ఒకసారి. సో కింద అయితే ఇలా జనాలు ఉన్నారు, చాలా క్రౌడెడ్గా ఉంది. సో చాలా స్పేషియస్గా అయితే ఉంది, ప్లెజెంట్గా, స్పేషియస్గా. సో ఇది ఎందుకు ఇంత బ్రైట్ ఉందంటే దీనివల్లే. ఇలా దీని చుట్టూ చాలా ఫోకస్ లైట్స్ ఉన్నాయి, అవి సన్సెట్ అవ్వగానే స్టార్ట్ అయిపోతాయి. సో ఇది అదంతా చాలా క్లారిటీగా.
సో ఫైనల్లీ వచ్చేసాం దగ్గరికి అయితే. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఇన్ని ఫ్లాగ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఫిఫ్టీ ఫ్లాగ్స్ ఉన్నాయి count. Each flag represent a state అనమాట. యుఎస్లో ఫిఫ్టీ స్టేట్స్ ఉన్నాయి కదా, ప్రతి ఒక్క ఫ్లాగ్ ఇక్కడ ఫిఫ్టీ ఒక స్టేట్ని రిప్రజెంట్ చేస్తుంది. చూడు ఎంత పెద్దగా ఉంది తెలుసా, ఇది చాలా పెద్దగా ఉంది. దీనికి ఫోకసింగ్ లైట్స్ దీని సరౌండింగ్ చుట్టూ ఉన్నాయి. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, చాలా ఉన్నాయి. చూడడానికి మంచిగా సీటింగ్ కూడా. యాక్చువల్లీ మార్నింగ్ టైం వస్తే చాలా ఇంకా బాగుంటుంది, వైట్గా ఉంటుంది మొత్తం.
సో మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది. నేను ఇదే రూట్లో క్రాస్ చేసి బాల్టిమోర్కి వెళ్తున్నాను. సో అప్పుడు ఈ వీడియోని క్యాప్చర్ చేసా.
సో నాకు మార్నింగ్ టైం లేకుండా ఉండింది అక్కడ చూసేదానికి, మళ్ళీ వద్దామని చెప్పి వెళ్ళిపోయినాము.
సో ఇక్కడే ఉన్నాం అన్నమాట. ఇక్కడ ఏదో ఎంట్రన్స్ ఉంది, ప్రాబబ్లీ ఇదైతే మనకైతే కాదు, విఐపీస్ అనుకుంటా. చూడొచ్చు మీరు ఇక్కడ మనకి కెమెరాలు ఇక్కడ క్లోజ్లో ఉంది, మీకు చూపిస్తాను చూడండి ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇక్కడ చూస్తే దీనికి డయాగ్నల్గా అక్కడ ఉంది వైట్ హౌస్. వీడియోలు కనిపించకపోవచ్చు, తర్వాత నేను వెళ్తాను అక్కడ. మీన్ దాని దగ్గర వరకు కూడా వెళ్ళలేము, దూరం నుంచి చూడొచ్చు అంతే. అది మరీ ఓవర్ చూడండి చాలా చలి ఉంది, అందరు ఫుల్ ఫుల్ జాకెట్స్ వేసుకొని కోటెడ్ జాకెట్స్ వేసుకొని ఉన్నారు ఇక్కడ. దీని లోపలికి మనం వెళ్ళలేము అనమాట. జస్ట్ ఇక్కడ వచ్చి ఫొటోస్ తీసుకోవడం, హిస్టరీ గురించి తెలుసుకోవడం. దీన్ని వాషింగ్టన్ మోన్యుమెంట్ అంటారండి. చాలా టాల్ ఉంది చూడొచ్చు. అక్కడ క్యాపిటల్ బిల్డింగ్ ఎంత బాగుంది చూడండి నైట్ టైం. చూడండి వాషింగ్టన్ రాగానే ఇది కనిపిస్తుంది మనకి దూరం నుండి అయినా. చాలా చిన్నగా చాలా పల్సగా కనిపిస్తుంది మనకి దూరం నుండి. దగ్గరకు వచ్చేంత వరకు తెలియదు ఎంత పెద్దగా ఉంటుంది అని చెప్పి. చాలా థిక్గా ఉంది. యుఎస్ ఫ్లాగ్ చూడండి, అన్ని ఫ్లాగ్ షాడోస్ దీనిపైన పడుతున్నాయి. సో ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోతున్నాము. దీని ఆపోజిట్లో ఇంకో ప్లేస్ ఉంది, మీకు చూపిస్తాను. So bye bye one man.
ఇక్కడ చూడొచ్చు వర్షం పడుతుంది, ఆల్రెడీ మైనస్ టూలో ఉంది ఇక్కడ చలి, దాంతోపాటు ఇలా. సో ఈ వర్షం వల్ల మీకు అర్థమవుతూ ఉంటుంది ఆ లైట్స్ ఎలా ఫోకస్ అవుతున్నాయి దానిపైన అని చెప్పి.
సో ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది క్రిస్మస్ ట్రీ చాలా పెద్దగా ఉంది కదా, దాని వెనకాల వైట్ హౌస్ ఉంది, కనిపిస్తుందా మీకు? కంప్లీట్ హైడ్లో ఉంది వైట్ హౌస్, సరిగా కనిపించట్లేదు. నేను ఇంకా కొంచెం దగ్గర వెళ్ళి చూపిస్తాను. వైట్ హౌస్ ముందరే చాలా పెద్ద క్రిస్మస్ ట్రీ ఉంది, మంచి లైటింగ్స్తో చూడండి.
నేను దగ్గర వెళ్దాము, దగ్గర వెళ్ళాక మళ్ళీ షూట్ చేస్తాను. ఇక్కడైతే మొత్తం క్లోజ్ చేసేస్తున్నారు దీని దగ్గర వెళ్ళడానికి కూడా. ఓన్లీ ఒక రూట్ మాత్రమే ఓపెన్లో పెట్టారు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇలాంటి నెట్స్ వేస్తున్నారు, మీరు చూడొచ్చు, నో ట్రెస్ పాసింగ్ అని చెప్పి బోర్డు. ఓన్లీ ఆథరైజ్డ్ మాత్రమే పీపుల్ మాత్రమే ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఇక్కడ మీరు ఈ గ్రౌండ్ చూస్తున్నారు కదా, ఈ గ్రౌండ్ కింద పెద్ద టనల్స్ కాదు, షెల్టర్ లాగా ఏమైనా వార్స్ అయినప్పుడు కానీ ఇక్కడ చాలా పెద్ద, మొత్తం చాలా పెద్దగా ఉంటుందంట దీని కింద. దీని కిందనే కాదు, అక్కడ దా అక్కడ వరకు అక్కడ వరకు మొత్తం ఇక్కడ చూసే గ్రౌండ్ కింద మొత్తం షెల్టర్ ఉంటుంది ఏమైనా వార్స్ అయినప్పుడు కానీ. సో పీపుల్ అందరు కింద వెళ్ళి సేఫ్గా ఉండడం కోసం. చూడండి, ఇదే నేను చెప్పిన ట్రీ, క్రిస్మస్ ట్రీ. నిన్న క్రిస్మస్ కదా, సో వైట్ హౌస్ ఎదురుగా ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో మంచిగా డెకరేట్ చేసి క్రిస్మస్ ట్రీ అయితే ఉంది. చూడండి ఎంత బాగుందో, మంచి అంబియన్స్తో మన ట్రంప్కి మంచి వ్యూ అయితే ఉంటుంది ఇది. ఇక్కడ చూసేదే వైట్ హౌస్. చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్దగా ఉందో. మ్యూజిక్ పెట్టేస్తున్నారు చిన్నగా, డిస్టర్బింగ్గా లేకుండా. ఎంత బాగుందో చూడండి. మీకు వైట్ హౌస్ చూపిస్తాను. అదో అదే వైట్ హౌస్.
ఇది కొంచెం మంచి క్లారిటీగా ఉంది. ముందర క్రిస్మస్ ట్రీ.
మోన్యుమెంట్ అన్నీ ఇక్కడ కనిపించే బిల్డింగ్స్ అన్నీ గవర్నమెంట్ ఫెడరల్ బిల్డింగ్స్. ప్రతి ఒక్కటి ఒక హెడ్ ఉంటుంది. ఇక్కడ చూస్తే అదే వైట్ హౌస్. నేను వైట్ హౌస్ చాలా ఎక్స్పెక్ట్ చేసిండే. It's all right, మంచి హైడ్ అండ్ సీక్గా లోపల ఉంది. ఇక్కడ చూస్తే చిన్న చిన్న ట్రీస్ అన్నీ, ఒక్కొక్క చిన్న ట్రీ ఒక్కొక్క స్టేట్కి రిప్రజెంట్ చేస్తున్నాయి. ఇక్కడ చూస్తే సౌత్ డకోటా అని, సౌత్ క్యారోలినా అని చెప్పి, రోడ్ ఐలాండ్ అని, ఒక్లహోమా, ఒహాయో, నెబ్రాస్కా, ఇవన్నీ స్టేట్స్ యుఎస్.
సో కార్ చాలా దూరంగా పార్కింగ్ చేసాము. సో కార్ తీసుకుందామని చెప్పి స్ట్రీట్స్లో వెళ్తున్నాం. ఎలా ఉంటుందో చూద్దాం స్ట్రీట్స్ నడుచు నడుచుకుంటా అని చెప్పి.
అయితే బాగుంది. యాక్చువల్లీ లైమ్ స్కూటర్స్ ఉన్నాయి, వాటిలో అయితే ఫాస్ట్గా వెళ్ళిపోయి ఉండొచ్చు. బట్ స్టిల్ చూద్దాం ఎలా ఉంటాయో అని చెప్పి ఇక్కడ నుండి అక్కడ వెళ్ళడానికి twenty five minutes.
So finally మన కార్ దగ్గరికి అయితే వచ్చేసాము. Almost twenty five minutes walk తర్వాత మళ్ళీ ఎక్కడైతే బిగిన్ చేసామో అక్కడికి వచ్చేసాము. చూపించా ఇందాక మ్యూజియం. ఇక్కడ చూస్తే కార్స్ ఏం లేవు, ఇది క్లోజ్ కూడా చేసేసారు. సో కార్ ఒకటే ఉంది, మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఎక్కి కూర్చునేసేసి హీటర్ ఆన్ చేసుకునేసరిలా ఫోన్ పట్టుకుని పట్టుకుని హ్యాండ్స్ ఫ్రోజ్ అయిపోయినాయి నాది.
సో టైం ఎక్కువ లేకపోవడంతో ఎక్కువ అయితే విజిట్ చేయలేదు. ఇంకా last stop Abraham Lincoln monument. So yeah వెళ్ళిపోదాం అక్కడికైతే. సో ఇదే అబ్రహాం లింకన్ మోన్యుమెంట్. సో వీళ్ళైతే దీన్ని టెంపుల్ అని అంటారు. ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఓపెన్లోనే ఉంటుంది. లోపల వెళ్ళి చూపిస్తాం మీకు. సో దీని ఫ్రంట్లో పెద్ద లేక్ లాగా పెట్టారు. సో దీంట్లో అయితే ఆ రిఫ్లెక్షన్ పడి చాలా బాగుంటుంది వ్యూ అయితే. సో ఇక్కడ ఫోటోలు తీసుకోవడం చాలా బాగుంటాయి. దీనికైతే దీని ఆపోజిట్లోనే ఉంటుంది.
అక్కడ చూస్తే చూడొచ్చు మనం అబ్రహాం లింకన్. సో అబ్రహాం లింకన్కి చాలా స్టోరీస్ ఉన్నాయి. ఈయన అతని చైల్డ్హుడ్లో చెప్పులు కుట్టేవాడంట. సో ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు, యుఎస్ మొత్తం మార్చేశాడు. ఆయన గుర్తుగా ఈ మోన్యుమెంట్. సో ఇప్పుడు మెయిన్ చూసిపోతున్నారు మీరు అబ్రహాం లింకన్ స్టాచ్యూ. కంప్లీట్ ఒక బిల్డింగ్ బిల్డింగ్ పెట్టేస్తున్నారు అబ్రహాం లింకన్కి. చూడండి టెంపుల్ అని చెప్పి this temple.
So ఇక్కడ ఏం రాశారంటే, ఈ టెంపుల్లో దేశాన్ని రక్షించిన అబ్రహాం లింకన్ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోతాడని రాశారు.
చూసారా ఇది స్టాచ్యూ? ఇక్కడ ఇంకా ఏమేమో రాసారు చూడండి లోపలంతా, చూపిస్తాను. డే టైంలో అయితే బాగా కనిపించుంటుంది, నైట్ టైం మీరు చూడొచ్చు.
సో ఇక్కడ ఏం రాశారంటే అబ్రహాం లింకన్ చెప్పిన మాటలు, సివిల్ వార్ జరిగినప్పుడు చాలామంది సోల్జర్స్ ఈ కంట్రీ కోసం చనిపోయినారు, వాళ్ళు వాళ్ళ సాక్రిఫైస్ గుర్తుగా అందరూ కలిసి ఉండాలి, నేషన్ యునైటెడ్గా ఉండాలి అని చెప్పి రాశారంట.
చూస్తే పెద్ద పెద్ద స్తంభాలే అన్నీ. ఇదేదో బాహుబలి మూవీలోకి వచ్చినట్టుంది. ఓకే బాయ్ అంకుల్, మళ్ళీ కలుద్దాం కుదిరితే. Let's do. Bye bye. అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వాషింగ్టన్ డీసీలో ఉన్నాము. నా వెనకాల కనిపిస్తుంది అది అబ్రహాం లింకన్ స్టాచ్యూ ఉంది లోపల అంకల్ది. టెంపుల్ కట్టేశారు వీళ్ళు, చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. మీరు చూస్తా అంటే అక్కడ ప్రతి ఒక్క స్టేట్ పేర్లన్నీ ఉన్నాయి, పెద్ద పెద్ద స్తంభాలతో. బాహుబలి సినిమానే గుర్తొస్తుంది నాకు. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లోనే ఉంటుందంట ఇది. మీరు ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ రండి, చూడండి, బాగుంది. మళ్ళీ ఇక్కడ చూస్తే మెయిన్ సీన్ ఇది. ఇందాక చూపించా కదా మేము వాషింగ్టన్ డీసీ మాన్యుమెంట్, మంచిగా రిఫ్లెక్షన్ వస్తుంది చూడండి ఒకసారి. నేను ఫ్రేమ్లోకి వెళ్తాను, మంచి ఫోటోలు తీసుకోవచ్చు మీరు ఇక్కడ. ఇట్లా సైడ్లో ఇలా ట్రై చేయండి నైట్ టైమ్స్లో కూడా వచ్చి. ఈరోజు కొంచెం విండ్స్ ఎక్కువ ఉండడంతో అక్కడ మంచిగా రిఫ్లెక్షన్ రాలేదు, బట్ మీరు ట్రై చేయండి, చాలా మంచిగా వస్తుంది. నేను చాలా మంచి వీడియోస్ తీసుకున్నా. Okay guys, subscribe, like, bye.
All right, thank you so much అందరికీ. ఈ రోజుకైతే ఇంతే. I hope you enjoyed. Thank you again for watching this video.